ఎవరి మీద నాకేం కక్ష ద్వేషాలు లేవు. అంజద్ బాషా గారి తమ్ముడు గారి మీద కూడా ఆయన మాట్లాడినాకనే నేను మాట్లాడుతున్నాను, బిఫోర్ నేను మాట్లాడలేదు. ఈవెన్ అంజద్ బాషా గారి నేను ఒక్క మాట మాట్లాడలేదు. మీరు రికార్డ్స్ చెక్ చేసుకోండి. ఆయన బస్సు యాత్రకెక్కి గంగిరెద్దు బుడబుక్కల్ది ఫ్లెక్సీల రాని అనే మాటలు నన్నన్నాడు తప్పితే ఆయన నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఒక్క మాట నేను ఒకటే మాట్లాడినాను, నువ్వు ఏమి సంక్షేమం చేసావు, ఏమి ప్రజాసేవ చేసావు, రెండు వేల ఐదు వందల కోట్లు అంటున్నావు, అది నీ సంపాదన, నీ ఆస్తుల సంక్షేమమా? దాన్ని స్టాటిస్టిక్స్ చెప్పన్నాను. అది వదిలేసేసేసి విమర్శించుకుంటూ మా మామయ్య గారిని వాడు అబ్బగాడు అని మాట్లాడతాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ సంస్కారము? ఎవరు ఎవరు నేర్పారు వీళ్ళకి సంస్కారము? ఒక ప్రజాప్రతినిధిగా ఉండి దానికి కూడా మేము రియాక్ట్ అవ్వలేదు. పెద్ద ఆయన మా మామగారు అంత పెద్ద ఆయన రాజగోపాల్ రెడ్డి గారిని పట్టుకొని నీ అబ్బగాడు అంటాడా? తప్పు కాదా? ఈరోజు కూడా ఓర్పుగా తెలుగుదేశం పార్టీ ఒక కంటెస్టిక్ క్యాండిడేట్లుగా ఓపికగా ఉన్నాం. ఎందుకున్నామంటే ఒక పెద్ద ఎయిమ్ అండ్ గోల్తో ఇక్కడికి వచ్చాం. ప్రజలకు సంక్షేమం చేయాలా, ఇక్కడ కడపలో కూడా ఒక పరిశ్రమ తీసుకురావాలా, ఇక్కడ ఉపాధి అవకాశాలు పెంచాలా, ఇక్కడున్న మౌలిక కసతు వసతుల కల్పనలో డ్రైనేజ్ వ్యవస్థ ఫెయిల్ అయిపోయింది, రోడ్లు ఫెయిల్ అయిపోయినాయి, ఇవన్నీ సరిదిద్దాలా. రిమ్స్ హాస్పిటల్ బండల మీద పేషెంట్ పండుకొని అడ్మిట్ అవుతున్నారు, చివరికి సలైన్ బాటిల్స్ ఎక్కించాలంటే అవి స్టాండ్ లేక కిటికీలు చువ్వలకి తగిలిచ్చి చేస్తున్నారు. ఇవన్నీ చేసి దీన్ని చేసి నేను మా మామయ్య రాజగోపాల్ రెడ్డి లాగానే ఆయన కోడలు కూడా ఆయన పందాలో నడిచి పని చేస్తూ ఉంది. మనం మంచి అమ్మాయికి ఓట్లేసాం అనే విధంగా నేను ముందుకు పోదలుచుకున్నాను.